హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా చిన్న బాల్కనీలో చిన్న చిన్న మొక్కలు చూడండి ఫ్రెండ్స్. ఆ పక్కన ఇంకో పోర్షన్ ఉంటుంది. ఈ ముగ్గు ఇంతవరకే మాది ప్లేస్. ఒక ర్యాక్ ఉండింది ఫ్రెండ్స్ మాకు అప్పుడు ఆంధ్రాలో ఉన్నప్పుడు. ఆ ర్యాక్ ఇప్పుడు అడ్డం అయిపోయిందని దాంట్లో చెట్లు పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ క్యాన్లు. ఆయిల్ క్యాన్కి ఇట్లా కట్ చేసి చేసుకున్నాను. ఈ గడపకు పెయింట్లు కూడా లేవు ఫ్రెండ్స్ మేము చేరినప్పుడు, నేనే వేసుకున్నాను పెయింట్లు కూడా. ఇదే మా దేవుడి గది. ఈరోజు శుక్రవారం కదా ఫ్రెండ్స్, పులిహోర చేశాను ప్రసాదం.
మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు.